ఓకే అబ్బా ఇక్కడ పెట్టుకో ఇప్పుడు. ఇటు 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 నుంచో అంశ, ఇటు నుంచో. ఏయ్
రా రా,
వేయండి. Hi super. ఆహా బీరకాయ అక్కడ పెట్టేసింది. తెస్తాడులే నాన్న. నువ్వు కోసి ఏమో చాలా ఉన్నాయి కదా, ఎన్నున్నాయి? చాలా ఉన్నాయి. ఇవన్నీ అంశువే, అంశు కోస్తుంది. హాయ్, నీ బీరకాయ కూడా వచ్చింది అంశు.
చాలు చాలు చాలులే, చెట్టు ఇరిగిపోద్ది. చాలేమా, ఇంకా ఇంకో అవతలే కోయిద్దాం.
ఇంకా అక్కడ ఉన్నాయిగా, అవి కోద్దాం అమ్మా, అవి కోద్దాం దా.
చాలు ఉందా? అరే
ఇక్కడ కూర్చో, ఇటు ఇటు కూర్చో, ఇటు కూర్చో, ఇలా కూర్చో. భలే ఇటు కూర్చో, భలే పట్టుకున్నావు నాన్న.
ఎత్తలేదు. అరే పట్టు పట్టుకోరా, కోసేద్దాం. రే వంకాయ పట్టుకో, కోసేద్దాం. పట్టుకో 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 తొందరగా. Okay okay, one two three four five. చూపించు, అమ్మ చూపించు, అమ్మ చూపించు.
చూపించు అంశు, నాకు చూపించు.
ఎంత పెద్దదో దాంట్లో వేసుకో. ఓకే,
ఏది చూపించు నాకు రెండు చేతులతో. ఏది నీ వంకాయలు అన్నీ చూపించు. ఆ బుట్ట బుట్టలో పెట్టుకో, బుట్టలో పెట్టుకో.
అవన్నీ చూపించు. బుట్టలో పెట్టు, బుట్ట పైకి పెట్టు, బుట్ట పైకి పెట్టు, బుట్ట పట్టుకో.
ఎత్తుకో బుట్టను పట్టుకో. తీసుకురా.
అలా పట్టురా. ఇప్పుడేంటి నీ పూలేరా? ఇది ఇది ఏంటి? ఇది కోస్తావా? ఇది కోస్తావా? వద్దా? పూలు కూడా చూడు ఎన్ని ఉన్నాయో. దా పూలు చూడు, పూలు నేను కోసాను అయితే. మా భలే ఉన్నారు నీ పూలు. అది అది ఆ పువ్వు పెద్ద పువ్వు.